జూన్ 2న జరిగే అమరవీరుల సంస్కరణ సభ వాల్ పోస్టర్ ఆవిష్కరణ. జూన్ 2 రోజున రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని అమరవీరుల ఆశయాలను సంబంధించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అని ఆశిస్తూ తెలంగాణ విద్యార్థి ఉద్యమ వేదిక ఓయూ జేఏసీ, టీఎస్ జేఏసీ ఆధ్వర్యంలో యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ కంచర్ల బద్రి జరపబోయే అమరవీరుల సంస్కరణ సభ పోస్టర్ ఉద్యమకారుల ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమంలో ఉస్మానియా ఉద్యమకారులు జంపాల రాజేష్, దరువు ఎల్లన్న, మందాల భాస్కర్, దుర్గం భాస్కర్, కోట శ్రీనివాస్, కేతూరి వెంకటేష్, రవీందర్ నాయక్, కృష్ణ, లత, పెంచాల సతీష్, పాషా, అంబేద్కర్ పూలే మహాజన సంఘం ఏపీఎంఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంతూరి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఆత్మ బలిదానాలు, మరెంతో మంది త్యాగాలతో కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో దశాబ్ద బీఆర్ఎస్ పాలన, దొరల పాలనలో తెలంగాణ ధ్వంసమైంది. ఉద్యమకారులు భంగపడ్డారు, దగాపడ్డారు. ఈ ధ్వంసమైన, దగాపడ్డ తెలంగాణను పునర్నిర్మించుకోవడంలో భాగంగా అమరవీరులను స్మరించుకుంటూ జూన్ 2వ తారీఖున ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా సాయంత్రం 5 గంటలకు అన్ని విద్యార్థి సంఘాలు, ఓయూ జేఏసీ ఉద్యమకారుల వేదిక తరపున మేము అమరవీరుల సంస్మరణ సభను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభకు చాలామంది ప్రొఫెసర్లు, మేధావులు రావడం జరుగుతూ ఉంది. ఈ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా విద్యార్థులకు, తెలంగాణ ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నాం. Thank you.
ప్రభుత్వం రాజముద్రని, అదేవిధంగా రాష్ట్ర గీతాన్ని ఇలా మార్పులు చేస్తూ ఇలా ప్రజల ముందుకు తీసుకొస్తున్న తీరును ప్రజాస్వామికంగా ఉంటుందనేది మేము ఉస్మానియా విద్యార్థి ఉద్యమ నాయకులుగా రేవంత్ అన్న సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ మార్పులని, ఈ పునర్నిర్మాణాన్ని మేము ఉద్యమ నాయకులుగా స్వాగతిస్తూ ఉన్నాం. ఇలా రాచరిక పోకడలు ఉన్నటువంటి రాజముద్ర అయితేమి, అదేవిధంగా 10 ఏండ్లు ఒక దళితుడు రాసినటువంటి రాష్ట్ర గీతాన్ని పక్కకు పెట్టి ఇవాళ సొల్లు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కేటీఆర్, కేసీఆర్. మరి 10 ఏండ్లు ఎందుకు అది రాష్ట్ర గీతంగా పెట్టలేదు? కాబట్టి ఇట్లాంటి అవాకులు చెవాకులు పేలుస్తూ ప్రజల్ని గందరగోళపరిచేటువంటిది అన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు 10 ఏళ్ల కాలంలో తెలంగాణ అస్తిత్వాన్ని మొత్తంగా ధ్వంసం చేసిళ్ళు, ఉద్యమ చరిత్రను ధ్వంసం చేసి మీ చరిత్రని త్యాగాల చరిత్రగా, మీ చరిత్రని తెలంగాణ చరిత్రగా లిఖించుకున్నారు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న సారథ్యంలో ప్రజల చరిత్రను, త్యాగాల చరిత్రను, అమరుల చరిత్రను లిఖించే పనిలో పునర్నిర్మాణంలో, తెలంగాణ పునర్నిర్మాణంలో ఇలా చర్యలు మొదలైనవి కాబట్టి ఇలా గందరగోళ పడుతూ, గగ్గోలు పడుతూ, ఇలా వాళ్ళ రాచరిక పోకడలు పోతున్నాయి అనేటువంటి భయంలోకి వెళ్ళి, ఆందోళనకి వెళ్ళి ఇట్లాంటి గందరగోళ పరిస్థితిని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో, భుజంగరావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది ముమ్మాటికి కేసీఆర్ జైలుకు పోవడం కంపల్సరీ అనేది తేలిపోయింది. కాబట్టి ఇలా కేసీఆర్తో పాటు కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళందరూ జైలు పాలవుతారనేటువంటి భయంలోకి వెళ్ళి, ఆందోళనకి వెళ్ళి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా స్పష్టంగా కేసీఆర్ ఆదేశాల మేరకే ఎవరెవరు ఎట్లా వాళ్ళకు సంబంధించినటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అందరినీ అధిపతులను లోపరుచుకుని ఏ రకంగానైతే వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేసిల్లో, నిర్వీర్యం చేసిల్లో అవన్నీ వ్యవహారాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. కాబట్టి ఇలా జైలు పోతామన్న భయంలోకి వెళ్ళి చర్చను పక్కదారి పట్టిస్తూ ఇలా రాష్ట్ర గీతం పైన, ఇలా అదేవిధంగా రాష్ట్ర ముద్ర పైన ఇలా గందరగోళ పరిస్థితిని ప్రజల్లో లేపుతా ఉన్నారు. ఇలా రేవంత్ అన్న చేస్తున్నటువంటి చర్యల్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలు ప్రతిబింబించే విధంగా, అమరుల ఉద్యమ ఆనవాళ్లను ప్రతిబింబించే విధంగా రాజముద్ర ఉంటుందని, రాష్ట్ర గీతం కూడా ప్రజలు గుండెలకు హత్తుకునే విధంగా ఉంటుందనేది ఇలా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమ నాయకులుగా మేము భావిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడే కాస్త ఉద్యమకారులు మాకు న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తా అన్న 250 గజాల స్థలం కానీ, గుర్తింపు కార్డులు కానీ త్వరితగతిన ఒక కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించి ఉద్యమకారులకు న్యాయం చేస్తుందని అనుకుంటాం. అంతకంటే ముందుగా తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి 1200 మందిలో ఒక 550 మందికి మాత్రమే న్యాయం జరిగింది. మిగిలిన 650 కుటుంబాలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గుర్తించి ఆ అమరులకు న్యాయం చేయాలని, అందులో భాగంగానే జూన్ 2 తెలంగాణ అవతరణ దినోత్సవం రోజున అమరులను యాది చేసుకుంటూ మేము ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర అన్ని యూనివర్సిటీ జేఏసీలను కలిసి ఒక సంస్మరణ సభను ఏర్పాటు చేస్తున్నాం. ఈ సభకి ఉద్యమకారులు, కళాకారులు అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఆవిర్భవించి 10 వసంతాలు పూర్తయిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో అమరులను స్మరిస్తూ తెలంగాణ కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి విద్యార్థులను, విద్యార్థి అమరులను, అదేవిధంగా తెలంగాణ అమరులందరినీ స్మరించుకుంటూ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా 2 తారీఖు రోజు సాయంత్రం మరి మిత్రుడు కంచర్ల బద్రి అండ్ మిగతా కృష్ణలత, మిగతా వాళ్ళ అందరి ఆధ్వర్యంలో, జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని జరపడం చాలా సంతోషకరం. ఇలా ఏ ప్రజల ఆకాంక్షల కోసం అయితే తెలంగాణ పోరాడి సాధించుకున్నామో ఆ సాధించుకున్న తెలంగాణను 10 ఏళ్ల కాలంలో మొత్తంగా ధ్వంసం చేయబడ్డది. తెలంగాణ అస్తిత్వాన్ని ధ్వంసం చేయబడ్డది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల్ని పక్కకు పెట్టేసి దొరల ఆకాంక్షలను ఎత్తిపట్టినటువంటి కేసీఆర్ పాలనకు చరమగీతం పాడి ఈరోజు కాంగ్రెస్ ప్రజాపాలనలో ఇలా 10 వసంతాల సభలు జరుపుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ అన్న సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ వేడుకలకు కూడా ఉద్యమకారులను, అదేవిధంగా ఈ అమరుల కుటుంబాలను అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా మీరు కోరుకున్నట్టుగా మీరు ఏదైతే లక్ష్యాల కోసం ఈ రోజు సభను, అమరుల సంస్మరణ సభను, ఆ సందర్భంగా ఉద్యమ ఆకాంక్షలను ఎత్తిపట్టాలని మీరు మాట్లాడుతున్నారో ఖచ్చితంగా ఆకాంక్షలను ఎత్తిపట్టే విధంగా ఆ కాంగ్రెస్ ప్రజాపాలన వాటిని ఖచ్చితంగా అమలు పరుస్తుంది, ఆకాంక్షల్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతుంది.